నమస్తే అండి, Ram Real Estate Properties Rajamahendravaram అండి. నేను మీ అచ్యుత శ్రీనివాస్ని మాట్లాడుతున్నానండి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ యొక్క ప్రాపర్టీ నెంబర్ వచ్చి నాలుగు వందల ముప్పై రెండు అండి, ఫోర్ హండ్రెడ్ థర్టీ టూ. ఈ యొక్క ప్రాపర్టీ ఉన్న ఏరియా వచ్చి రాజమండ్రి మోరంపూడి ఫ్లైఓవర్ దాటిన తర్వాత పిట్టలవాని చెరువు దగ్గర వస్తుందండి. ఈ యొక్క సైటు మెయిన్ రోడ్డు ప్రక్కనే వస్తుందండి. అక్కడ శ్రీ వెంకటేశ్వర స్వామి గుడి ఎదురుగుంట అమరావతి వన్లో ఈ యొక్క సైట్ ఉన్నదండి. ఇది డబల్ రోడ్ కార్నర్ సైట్ అండి. వెస్ట్ సౌత్ కార్నర్ స్థలమను. వెస్ట్ యాభై అండి, నలభై అడుగుల వెడల్పు గల రోడ్డు. సౌత్ యాభై ఐదు, నలభై అడుగుల వెడల్పు రోడ్డు. ఈస్ట్ యాభై, నార్త్ యాభై ఐదు అండి. మొత్తం మూడు వందల ఐదు చదరపు గజాలండి. యాభై ఇంటూ యాభై ఐదు మూడు వందల ఐదు చదరపు గజాలులో ఈ యొక్క సైట్ ఉందండి. ఇది రూడా అప్రూవ్డ్ సైట్ అండి. Amaravati one double road corner site అండి. వెస్ట్ సౌత్ కార్నర్ సైటు, రెండు రోడ్లు కూడా పెద్ద రోడ్లే అండి, నలభై అడుగుల వెడల్పు గల రోడ్లు. దీని యొక్క ధర వచ్చి ముప్పై ఐదు వేలు చెప్తున్నారండి, మాట్లాడుకోవచ్చు. కావలసిన వారు మా యొక్క ఫోన్ నెంబర్లో డిస్ప్లే అవుతుంది, డిస్క్రిప్షన్లో ఇచ్చాం, సంప్రదించండి. చూస్తున్న వారు తప్పకుండా లైక్ చేయండి. చూస్తూ ఉండి ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని గంట బెల్ ఐకాన్ నొక్కండి. అలాగే ఇప్పుడు క్రొత్తగా యూట్యూబ్ వారు హైప్ అనే ఆప్షను ప్రవేశపెట్టారండి. ఈ యొక్క హైప్ అనే ఆప్షన్ని మీరు మేము పెట్టే ప్రాపర్టీసు బాగుండి మీరు ఓకే అనుకుంటే ఒకసారి హైప్ని వీడియో నచ్చితే మీరు ప్రెస్ చేయండి. మీరు ప్రెస్ చేయడం వల్ల మా యొక్క ఛానల్ ఈ యొక్క వీడియోసు మరో నలుగురికి కావలసిన వారికి చేరుతుందండి. అలాగే మీ యొక్క ప్రాపర్టీస్ ఏమన్నా మా యొక్క ఛానల్లో వేసి డిస్ప్లే చేసి అమ్మదలిచిన వారు మా యొక్క ఫోన్ నెంబర్లు డిస్ప్లే అవుతుంది, డిస్క్రిప్షన్లో ఇచ్చాం, సంప్రదించండి. అలాగే ప్రాపర్టీలు డిస్ప్లేలో లేకుండా ఓన్లీ వాట్సాప్ ద్వారా కూడా మేము మీకు సేల్ చేసి పెడతామండి. కావలసిన వారు తప్పకుండా కాంటాక్ట్ చేయండి. మా యొక్క ఫోన్ నెంబర్లు మీకు కంటిన్యూ డిస్ప్లే అవుతూ ఉంటాయి. అలాగే మీ యొక్క చుట్టాలు కానీ, బంధువులు కానీ, స్నేహితులు కానీ, చుట్టూ ఉన్నవాళ్ళు ఎవరికైనా ఇళ్ళు, ఇళ్ల స్థలములు, పొలములు, అపార్ట్మెంటు ఫ్లాట్లు, విల్లాలు కొనదలిచిన అమ్మదలిచిన మా యొక్క ఛానల్ని రికమెండ్ చేయండి, సజెస్ట్ చేయండి. తప్పకుండా మీరు మా యొక్క ఛానల్ని ఆశీర్వదించండి. ఈ వీడియో పూర్తిగా చూడండి. మొత్తం ఫ్రంట్ నుంచి లోపలకు వచ్చే వరకు, లోపల నుంచి మళ్ళీ బయటికి వెళ్ళే వరకు మీకు పూర్తిగా వీడియో నేను ఇందులో చూపెడుతున్నానండి. మరి ఒకసారి అండి, రాజమండ్రి మోరంపూడి ఫ్లైఓవర్ దగ్గర నుంచి శాటిలైట్ సిటీ వెళ్ళే రూట్లో పిట్టలవాని చెరువు దగ్గర ఈ యొక్క సైటు వస్తుందండి. ఈ యొక్క site double road corner site అండి. మెయిన్ రోడ్డు ప్రక్కనే వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఎదురుగుంటా వస్తుందండి. అమరావతి వన్ అండి. రూడా అప్రూవ్డ్ సైట్ అండి. వెస్ట్ సౌత్ కార్నర్ సైటు. ఈ యొక్క సైటు వెస్ట్ యాభై అడుగులండి, అలాగే నలభై అడుగుల వెడల్పు రోడ్డు పడమర. సౌత్ యాభై ఐదు అడుగులండి, అలాగే నలభై అడుగుల వెడల్పు రోడ్డు దక్షిణం. ఈస్టు యాభై అడుగులండి తూర్పు. నార్తు యాభై ఐదు అడుగులండి ఉత్తరం. మొత్తం యాభై ఇంటూ యాభై ఐదు కొలతల్లో మూడు వందల ఐదు చదరపు గజాల్లో ఈ యొక్క రూడా అప్రూవ్డ్ సైటు మనం చూస్తున్నామండి. చూసాం ఆల్రెడీ. ఈ యొక్క సైటు ధర ముప్పై ఐదు వేలు చెప్తున్నారండి, మాట్లాడుకోవచ్చు. కావలసిన వారు మా యొక్క ఫోన్ నెంబర్ డిస్ప్లే అవుతుంది, డిస్క్రిప్షన్లో ఇచ్చాం, సంప్రదించండి. ఈ యొక్క సైటు మీకు పూర్తిగా చూపించానండి. నమస్తే అండి, thank you very much. మమ సర్వే జనా సుఖినో భవంతు. సర్వ జన జలచర వృక్ష పశుపక్షాదులు సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. ధర్మో రక్షతి రక్షతిః. ఓం శాంతి శాంతి శాంతి. జై జై జై.